Five, four, three, two, one.
Wish you happy birthday to you.
Happy birthday to you.
హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శారదారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మానవత్వం ఉన్న మంచి మనిషి, ప్రతిక్షణం ప్రజల పక్షాన పోరాడుతున్న ప్రజానాయకురాలు, కార్మికులకు ఏకష్టమొచ్చినా నేనున్నానంటూ నిరంతరం కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం పోరాడుతున్న కార్మిక నాయకురాలు, హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్బి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ యూనియన్ అధ్యక్షురాలు శ్రీమతి శారదరెడ్డి గారికి కార్మికుల పక్షాన మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. దేవుని ఆశీస్సులతో మీరు జీవితంలో సుఖసంతోషాలతో, అష్టైశ్వర్యాలతో నిండునూరేళ్లు జీవించాలని మరియు కార్మికుల అండదండలతో రాజకీయాల్లో ఉన్నత పదవులు అధిరోహించి కార్మికుల కన్నీళ్లు, కష్టాలు తీర్చడానికి మీరు నిరంతరం పోరాడాలని ఆకాంక్షిస్తున్నాము.